హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హోలీ పండుగ ముందు వచ్చే కాముని పున్నమి చాలా విశేషమైనది. ఆదివారంతో కూడిన పౌర్ణమి రావడం కాలభైరవ స్వామికి విశేషమైన రోజు. ఈ రోజు కాలభైరవ స్వామిని దర్శించుకోవడం మరియు అభిషేకం చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు. అలాంటిది పౌర్ణమితో కూడిన ఆదివారం కాబట్టి ఈ రోజు కాలభైరవ స్వామిని అర్చిస్తే మనకుండే చికాకులు తొలగి మనశ్శాంతి కలుగుతుంది. అలాగే కాలభైరవ స్వామికి ఈరోజు కూష్మాండ దీపాలు వెలిగించడం ద్వారా ఎంతటి ఆర్థిక ఇబ్బందులున్నా తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి ప్రత్యేకమైన రోజు కాబట్టి మన హైదరాబాద్లోని ఉప్పల్ భగాయతులో ఉన్న శ్రీ స్వయంభూ కాలభైరవ స్వామికి విశేష పూజ, మహా ఆరతి అతి వైభవంగా జరిగాయి. ఈ మహా ఆరతిని చూసి స్వామివారి అనుగ్రహం పొందడానికి నలుమూలల నుండి చాలా మంది భక్తులు వచ్చారు. మీరు ఆ స్వామి అనుగ్రహం పొందాలనుకుంటే ashtami, అమావాస్య లేక ఆదివారాలు చాలా ప్రీతికరమైనవి. ఉదయం 6 గంటలలోపే అభిషేకం ప్రారంభమవుతుంది. ఆ సమయంలో వస్తే కాలభైరవ స్వామి నిజరూప దర్శనం కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒక్కసారి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకుంటే మళ్ళీ మళ్ళీ మీకు రావాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక అభిషేక అనంతరం ఈ ఆలయంలో ప్రత్యంగిర, వారాహి మరియు కాలభైరవ హోమాలు ఒకేసారి పెద్ద ఎత్తున జరపడం ఇక్కడి విశిష్టత. ప్రత్యేకమైన కాముని పున్నం రోజున జరిగిన ఈ మహా ఆరతిని చూసి స్వామివారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేశాను ఫ్రెండ్స్.
శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర పరమేశ్వరి శ్రీ కాలభైరవ చక్రచామరాది సకలోపచార పూజాన్ సమర్పయామి. నమః పార్వతీపతే.
ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలనుకుంటే అడ్రస్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడగలరు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ సమాచారాన్ని 10 మందికి తెలియజేయండి, ఆ స్వామివారి అనుగ్రహం మరికొద్ది మందికి అందించండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, జై కాలభైరవాయ నమః.